హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. మరి ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. బ్రహ్మచారిణి అలంకరణలో అమ్మవారు రెండో రోజుకి చేరిన దేవి శివనవరాత్రులు. సో దసరా సందర్భంగా దసరా సందర్భంలో భాగంగా మరి నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉన్నటువంటి భక్తులు మాలధారణ చేసి దుర్గామాతని పవిత్రంగా మరి ఈనాడు హిందూ సంస్కృతి సాంప్రదాయాల మధ్య భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, భక్తులకి, దుర్గామాత భక్తులందరికీ ఆ ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉంటూ వారి జీవితంలో ఎలాంటి ఆటంకాలు కొనసాగించకుండా వారి ఆయు ఆయుర ఆరోగ్యాలతో అమ్మవారి కృపా కటాక్షం ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పేసి కోరుకుందాం. వైన్ షాప్ల అండతో బెల్ట్ షాప్ల దందా మూడు ఫుల్లు ఆరు బీర్లు అన్నట్టుగా మారింది. దసరా పండుగ సీజన్ కావడంతో వైన్ షాప్ల యజమానులు మద్యం బ్రాండ్ల పేరు మద్యం బ్రాండ్లపై ఆ రేట్లు పెంచి బెల్ట్ షాప్లకు అందిస్తే వారు మరింత ధర పెంచి మద్యం ప్రియుల జేబులో గుల్లు చేస్తున్నారు. అధిక కమిషన్ రావడంతో వైన్ షాపులో దొరకని బ్రాండ్లు సైతం బెల్ట్ షాపులో అమ్ముతున్నారంటే ఈ దందా ఎంతలా కొనసాగుతుందో అర్థమవుతుంది. ప్రభుత్వం టార్గెట్లను పూర్తి చేయడంతో పాటు అందిన కాడికి దోచుకోవాలన్న లక్ష్యంతో వైన్ షాపులు యాజమాన్యం బెల్ట్ షాపుల వ్యవస్థను ప్రోత్సహిస్తూ గ్రామాలను మద్యం మత్తులో ముంచుతున్నారు. దీంతో గ్రామీణ ప్రాంతాల్లోని కూలీ నాలి పని చేసుకునే కుటుంబాల మధ్య వ్యసనంతో ఆగమాగమవుతుంటే మద్యం అమ్ముతున్న వారు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నారు. ఒక్కసారి టెండర్ వస్తే చాలు జీవితకాలం కావాల్సినంత సంపాదించుకోవచ్చన్న ఉద్దేశంతో వైన్ షాప్ యజమానులు అక్రమాలకు సైతం తెర తెరతీస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. బెల్ట్ షాప్లను నియంత్రించాల్సిన ఎక్సైజ్ అధికారులు మాత్రం చోద్యం చూస్తూ కాలం గడుపుతున్నారన్న విమర్శలున్నాయి. విమర్శలు కాదు, అది నిజమే. ఈనాడు ఏ గ్రామంలోకి పోయినా కానీ నాలుగైదు బెల్ట్ షాపులు ఉంటాయి. ఈ బెల్ట్ షాపుల వల్లనే యువత చెడిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా తాగుడికి బానిసలు అవుతున్నారు. ఖచ్చితంగా బెల్ట్ షాప్లను నిర్మూలించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కానీ నాడు అధికారులు, ఎక్సైజ్ శాఖ అధికారులు, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమైతే లేదు. ఖచ్చితంగా మేము కూడా ఈనాడు మేము చూపించే ప్రయత్నం చేస్తాం. ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి ఒకసారి ప్రజలకి. ఈనాడు స్త్రీలు కూడా ఎంతో బాధపడుతున్నారు. ఉన్నటువంటి కూలీనాలు చేసుకుంటే వచ్చినటువంటి ఐదు వందలకెళ్ళి తాగుడికే పోతున్నాయి పైసలు. సో ఈనాడు బెల్ట్ షాపులు ఉండడం వల్ల ఆ విధంగా తాగుడికి బానిసలు అవుతున్నారు. ఈనాడు పోలీస్ వ్యవస్థ కూడా పటిష్టంగా బెల్ట్ షాప్లని పట్టుకోవాలి. ఉన్నటువంటి వాటిని నిర్మూలించే విధంగా వాళ్ళకి కూడా మోటివేషన్ చేయాలి. ఈనాడు వైన్ షాప్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర నుంచి మెటీరియల్ తెచ్చుకోవడం, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు వైన్ షాప్ వాళ్ళు ఈ బెల్ట్ షాప్లని. సో అది అరికట్టే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుతాను. వైన్ షాప్ల అండా బెల్ట్ షాప్ల దందా. చోద్యం చూస్తున్న అధికారులు విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు. దసరా పండుగ టార్గెట్ గా అక్రమాలు. ఎంఆర్పిఎస్ ఎంఆర్పి కన్నా ముప్పై అధికంగా వసూలు. ఒక్కో బీరుపై యాభై వసూలు. మద్యం ప్రియుల జేబులకు చిల్లు. కృత్రిమ కొరతతో అధిక డిమాండ్. ఇక బెల్ట్ షాప్ల దందా అట్లుంటది. ఈనాడు వైన్ షాపులు కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నాయి అన్నట్టుగా మనకి ఇక్కడ వివరణ రావడం జరిగింది. అది ముమ్మాటికి నిజమే. ఈనాడు ఏదైతే ఆబ్కారీ వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా దాన్ని పట్టుకోవాల్సిందే. ఈనాడు ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా దీన్ని ఖచ్చితంగా నిర్మూలించాల్సిందే. ఈనాడు ఎక్కడ గ్రామాలలో పోయినా మనము చూడొచ్చు ఈ విధమైనటువంటి సంఘటనలు. బెల్ట్ షాప్లు మూడు పూలు ఆరు కాయలక దంద నడుస్తుంది. పేదల సంక్షేమానికి పెద్దపీట. దసరాలోపు అర్హులందరికీ హెల్త్ కార్డ్, రేషన్ కార్డులు, పారదర్శకంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపిక, చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం. సో దసరాలోపు అర్హులందరికీ హెల్త్ కార్డులు అన్నట్టుగా రావడం జరిగింది. అదైతే కష్టమే దసరాలోపు అందరికీ హెల్త్ కార్డులు కానీ. సో ఇంకా తెలంగాణ రాష్ట్రంలో చాలా జరగాల్సి ఉంది. ఏదైతే డిజిటల్ కార్డులు ఒకే కుటుంబానికి కుటుంబానికి ఒకటే కార్డు అన్నట్టుగా ఏదైతే కార్డులు ముందుకు తీసుకొస్తున్నారో, ముందుగా రేషన్ కార్డులు కూడా ప్రస్తావన ముందుకు తీసుకొచ్చి ఆ రేషన్ కార్డులు కంప్లీట్ చేసి ఇది కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి. ఈ ఐడిని కూడా దాంట్లో యాడ్ చేస్తారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చేపల పెంపకానికి ప్రత్యేక కార్యాచరణ, మత్స్యకారులను కోటీశ్వరులుగా చేయడమే ప్రభుత్వ లక్ష్యం, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. కోటీశ్వర్లు ఏమే కానీ జీవితాలు మంచుకుంటే సంతోషంగా ఉంటే చాలు, ఆర్థికంగా దెబ్బతినకుండా ఉన్నటువంటి అప్పులపాలు కాకుండా మత్స్యకారులు కోటీశ్వర్లు అయ్యేది దేవుడేరు కానీ ఉన్న జీవితాలు చక్కగా ఉండి సంతోషంగా ఉంటే చాలు సీతక్క గారు. ఆ విధంగా వాళ్ళకి మత్స్యకారులకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఫిల్టర్ బెడ్లో మేయర్ ఆకస్మిక తనిఖీ, అవాంతరాలు లేకుండా నీటిని సరఫరా చేయాలంటూ సూచన. ఇంకా నీటి సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం ప్రతి నీళ్లు బిందెత్తుకొని పోతే ఆ ఈనాడు కొట్లాడాల్సిన పరిస్థితి లేదంటారు. ఈనాడు కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఇంకా నీళ్ల కోసం ఎదురు చూసేటటువంటి పనులునే ట్యాంకుల ద్వారా నీళ్లు సప్లై చేస్తున్నారు కొన్ని తండాలలో, గ్రామాలలో. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.